Hi friends, welcome to my channel. పసిడి ప్రియులకి భారీ గుడ్ న్యూస్ ఫ్రెండ్స్. బంగారు ధరలు ఊహించిన విధంగా భారీగా తగ్గుదల చేసుకున్నాయి. తగ్గుముఖమైతే మళ్ళీ బంగారు ధరలు తగ్గ తగ్గేదానికి సూచనలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే రికార్డు స్థాయిలో పెరిగిన బంగారు ధరలు మళ్ళీ కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తున్నాయి ఫ్రెండ్స్. ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే పసిడి కొనాలనుకుంటున్నారా? అయితే మీకు గుడ్ న్యూస్ ఫ్రెండ్స్. ఇన్ని రోజులు బంగారం కొనుగోలు చేయాలని వేసి చూసే వాళ్ళకి ఇది మంచి అవకాశం అని కూడా చెప్పుకోవచ్చు. బంగారు ధరలు భారీగా దిగొచ్చాయి. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్లో ఈరోజు ఎంతవరకు తగ్గాయని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ఈరోజు బంగారంతో పాటు వెండి ధరలు కూడా తగ్గాయి ఫ్రెండ్స్. అలాగే ఎంతవరకు ఉన్నాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక గ్రామ్ మీద నూట ఐదు రూపాయలు తగ్గింపు ధర చేసుకుని తొమ్మిది వేల రెండు వందల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాముల మీద వెయ్యిన్ని యాభై రూపాయలు తగ్గింపు ధర చేసుకుని తొంభై రెండు వేల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాముల మీద ఎనిమిది వందల నలభై రూపాయలు తగ్గింపు ధర చేసుకొని డెబ్బై మూడు వేల ఆరు వందల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ మీద నూట పద్నాలుగు రూపాయలు తగ్గింపు ధర చేసుకొని పదివేల ముప్పై ఏడు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం పది గ్రాముల మీద పద్నా పదకొండు వందల నలభై రూపాయలు తగ్గింపు ధర చేసుకొని ఒక లక్ష ఒక లక్ష మూడు వందల డెబ్బై రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు వచ్చి సవరం ఎనిమిది గ్రాముల మీద తొమ్మిది వందల పన్నెండు రూపాయలు తగ్గింపు ధర చేసుకొని ఎనభై వేల రెండు వందల తొంభై ఆరు రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి ఒక లక్ష పంతొమ్మిది వేల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు బంగారు ధరలు అనేది భారీగానే దిగొచ్చాయి ఫ్రెండ్స్. ఇంకా ఇలాగే ఉంటాయా లేదా అనేది కూడా వేసి చూడాల్సిందే. బంగారం కొనుగోలు చేసే వాళ్ళు తొందరగా త్వరపడండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.